విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరు ఖరారైంది. ఈ మేరకు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ తన నిర్ణయం ప్రకటించారు. గెలిపే లక్ష్యంగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైసీపీ ఈ ఎన్నికల్లో గెలవాలని సీనియర్ నేత బొత్స సత్యనారాయణను పోటీలో దింపింది. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో వైఎస్ జగన్ భేటీ అయ్యాక అభ్యర్థి ఎంపికపై నేతల నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టిన అనంతరం ఆయన బొత్స పేరును ప్రకటించారు. ఆయన అయితేనే ఉత్తరాంధ్ర జిల్లాలో సీనియర్ నేతగా, కాపు సామాజిక వర్గం నేతగా ఉన్న పేరుతో గెలవడం సులభం అవుతుందని భావించి బొత్స పేరును జగన్ ఖరారు చేశారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోసం వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరు ఖరారైంది. ఈ మేరకు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ తన నిర్ణయం ప్రకటించారు. గెలిపే లక్ష్యంగా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైసీపీ ఈ ఎన్నికల్లో గెలవాలని సీనియర్ నేత బొత్స సత్యనారాయణను పోటీలో దింపింది. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో వైఎస్ జగన్ భేటీ అయ్యాక అభ్యర్థి ఎంపికపై నేతల నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టిన అనంతరం ఆయన బొత్స పేరును ప్రకటించారు. ఆయన అయితేనే ఉత్తరాంధ్ర జిల్లాలో సీనియర్ నేతగా, కాపు సామాజిక వర్గం నేతగా ఉన్న పేరుతో గెలవడం సులభం అవుతుందని భావించి బొత్స పేరును జగన్ ఖరారు చేశారు.